Ybrant Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం 12 రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ, మరి ఈ సంవత్సరం makara rashi వారికి ఎలా ఉంది?
మకర రాశికి రాసాధిపతి వచ్చి శని భగవానుడు. మకర రాశిలోకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, అలాగే శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు మనకి మకర రాశిలోకి వస్తాయి. అయితే మకర రాశి వాళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో కానీ వీళ్ళకి చూసుకున్నప్పుడు ఆదాయ వ్యయాలు చూసుకుంటే ఆదాయం 14, వ్యయం 14, రెండు సరి సమానంగా ఉన్నాయి. అలాగే రాజ్యపూజ్య 3, అవమానం 1. అంటే వీళ్ళని మెచ్చుకునే వాళ్ళు ముగ్గురుంటే అవమానించే వాళ్ళు ఒక్కళ్ళే ఉంటారు కాబట్టి సో వీళ్ళు కొంతవరకు అవమానాలకు కొద్దిగా దూరంగా ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఈ సంవత్సరం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో చూసుకున్నప్పుడు గురువు మే 1 నుండి సంవత్సరాంతం వరకు కూడా వీళ్ళకి పంచమ స్థానంలోకి సంచారం చేయడం, అలాగే శని భగవానుడు సంవత్సరం అంతా కూడా ద్వితీయ స్థానంలోను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి కూడా వీళ్ళకి తృతీయ భాగ్యస్థానాలయందు కూడా వీళ్ళకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గత సంవత్సరం అంతా కూడా గురువు చతుర్థ స్థానంలోను, అంతకుముందు తృతీయ స్థానంలో ఉండడం వల్ల వీళ్ళకి 2 సంవత్సరాల నుంచి వీళ్ళకి కాస్త గురుబలం అనేది మకర రాశి వాళ్ళకి లేదు. అయితే ఎప్పుడైతే రేపు పంచమ స్థానంలో గురువు మారుతున్నాడో సంతానం లేని వాళ్ళకి సత్సంతానం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే సంపాదన వృద్ధి అంటే వీళ్ళకి ధన వృద్ధి అనేది తప్పకుండా ఉంటుంది. ఎవరైతే క్రియేటివిటీ రంగాల్లో ఉన్నారో, సృజనాత్మక సంబంధించిన వాటిల్లో విద్యలు కానీ వాటికి సంబంధించిన వాటిల్లో ఉన్నారో వాళ్ళకి మంచి అనుకూలత అనేది ఉంది. ఆర్థిక ఎదుగుదల అలాగే ఆర్థిక పరిపుష్టి కూడా వీళ్ళకి లభిస్తుంది. అలాగే వీళ్ళు ఏవైనా స్టాక్ మార్కెట్లో కానీ ఇలా మ్యూచువల్ ఫండ్స్ వీటిల్లో పెడుతూ ఉంటారు కదా, వాటిల్లో పెట్టిన వాటికి మంచి లాభాలు వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇంట్లో కూడా మంచి శుభకరమైన వాతావరణము, అలాగే శుభ కార్యక్రమాలు చేయడము, గతంలో ఏదైనా కాస్త ఇంట్లో ఏమైనా చిన్న చిన్న గొడవలు మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగడము, ఇవన్నీ కూడా ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా మంచి వాతావరణం అంటే కోపతాపాలు లేకుండా, గొడవలు లేకుండా ప్రశాంతకరవంతమైన వాతావరణం అనేది ఇంట్లో ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ బంధుమిత్రులందరినీ కలుసుకుంటారు. అన్ని రకాల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి కావచ్చు, లేకపోతే మామూలుగా విడిగా చేసే వాళ్ళకి కావచ్చు, అన్ని రంగాల వాళ్ళకి కూడా వీళ్ళకి ఎప్పుడైతే పంచమంలో యొక్క గురువు సువర్ణమూర్తిగా చేస్తున్నాడో మంచి అదృష్టాన్ని మాత్రం ఇవ్వడం అనేది జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకోవాలి, లేదా వాళ్ళ ఉన్నత విద్య, విదేశీ విద్య, ఇలాంటి ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం, వాళ్ళ విద్యల ద్వారా ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పటికే ఎవరైనా వేరే దేశాల్లో చదువుతున్న వాళ్ళు కానీ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉన్నత విద్య చదువైపోయిన వాళ్ళకి అక్కడే ఉన్నత ఉద్యోగాలు అవన్నీ కూడా రావడం, మంచి స్కేల్ ఉండడం అనేవన్నీ జరుగుతాయి. అలాగే ఎవరైనా వివాహాలు చేసుకోవాలనుకునే వాళ్ళకి మంచి వివాహానికి యోగమైన సమయంగా మనకి యోగదాయకమైన సమయంగా ఇక్కడ మనం చెప్పవచ్చు. అయితే ఇక్కడ మరి వీళ్ళకి గురువు మారుతున్నాడు అంటే కానీ వాళ్ళకి మరి ఏనాడు శని యొక్క ప్రభావం కూడా ఉంది కదా మకర రాశి వాళ్ళకి. కాబట్టి ఇక్కడ ఏముందంటే మకర రాశి వాళ్ళు కాస్త ఆర్థిక విషయాలలో వీళ్ళకి పరిపుష్టి ఉన్నా కూడా క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. అంటే ఏది అవసరం ఖర్చు పెట్టాలి, ఏది అనవసరం ఖర్చు పెట్టకూడదు అనే దాని మీద ఒక అవగాహన, ఇలాంటి అలవాటు చేసే వృత్తి ఉద్యోగ ఫలితాల్లో మంచి ఫలితాలు అనేవి తగ్గుతాయి. అలాగే ఇంటి సంపాదన పెరుగుతుంది. అలాగే అన్ని రంగాల వారికి కూడా వాళ్ళు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగాల్లో ఆశించిన అభివృద్ధి అనేది తప్పకుండా వీళ్ళు సాధించడం అనేది జరుగుతుంది. అలాగే మీరు మీ సంతాన విషయాల్లో వాటిల్లో కూడా మంచి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆర్థికపరమైన స్థితి ఎప్పుడైతే మెరుగుపడుతుందో కుటుంబాల్లో కూడా సంతోషకరమైన వాతావరణము, ఉద్యోగ విషయాల్లో కూడా ఎప్పటి నుంచో సరైన సహకారాలు అవి రావడం లేదు. కోర్టు పరంగా ఏమైనా ఇబ్బందులు పడి కోర్టుల్లో ఏమైనా వ్యవహారాలు ఏమైనా ఉన్నా కూడా అవి కొలిక్కి రావడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ముఖ్యంగా ఎవరైతే స్వయం వృత్తులు చేస్తున్నారో, అలాగే ఇంజనీరింగ్లు, IT రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు, న్యాయవాదులు, ఇలాంటి వాళ్ళందరికీ, అలాగే రైస్ మిల్లులు, రైస్ ఇండస్ట్రీస్ వాళ్ళకి, కర్మాగారాల్లో నడిపే వాళ్ళు, ఈ టెక్నికల్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ రెండు కూడా ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా మంచి సమయంగా ఇక్కడ మనం చెప్పవచ్చు. అలాగే ద్వితీయ స్థానమందులు ఎప్పుడైతే శని భగవానుడు స్థానరీత్యా సామాన్యమైన ఫలితాలను ఇక్కడ ఇవ్వడం అనేది ఇక్కడ మనకి జరుగుతుంది. కాబట్టి కాస్త నెమ్మదిగా ఏమవుతుంది అంటే ఈయన కూడా అంటే ఈయన ప్రయాణం అనేది ఎదురుగా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈయన కూడా శుభ ఫలితాలకి ఇస్తూ మధ్య మధ్యలో మనకి మంచి విజయ అవకాశాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి పనిలోనూ కూడా ఎలా ఉంటుంది అంటే ఒక క్రమబద్ధీకరణతో, ఒక క్రమశిక్షణతో ప్రతి పనిని కూడా పూర్తి చేసుకుని ఏ పని చేయాలన్నా కూడా ముందు వెనక ఆలోచించుకుని తెలివితేటల్ని ఉపయోగించుకుని మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళు శుభ ఫలితాలని ఎక్కువగా పొందడము. అలాగే గత కొంతకాలంగా ఏమైనా అప్పులు కానీ అలాంటివి చేస్తుంటే అప్పులు తీరడం, ఆరోగ్య సమస్యలు తగ్గడం, విద్యార్థిని విద్యార్థి చదువు విషయాల్లో అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా ఇంట్లో శుభ కార్యక్రమాలు చేయడం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం makara rashi వాళ్ళకి కనపడుతుంది. అలాగే సినీ, కళా, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు లభిస్తున్నాయి. వీళ్ళు ఏళ్ళనాటి శని యొక్క ప్రభావం మాత్రమే ఉంది కానీ వీళ్ళకి మిగతా అంతా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ఈ makara rashi వాళ్ళు మరిన్ని అనుకూలమైన ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా, అంటే వీళ్ళకి ఏనాటి శని యొక్క ప్రభావం అనేది ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా శివారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం, సంధ్యా సమయాల్లో శివాలయం దర్శనం చేసుకోవడం, సోమవారం నాడు గుళ్ళో కానీ మనకి అంటే దగ్గరలో మనకి శివాలయం ఉంటే శివాలయంలో ప్రతిరోజు అంటే ప్రతి వారము కూడా వీళ్ళు అభిషేకం చేయించుకోవడం, ఆవు పాలతో అభిషేకం కానీ లేకపోతే వాళ్ళు గుళ్ళో ఎలా అభిషేకం చేస్తారో అలా అభిషేకం చేయించుకోవడం పూర్వంగా. అంటే ఎలా అంటే ఒక్కోసారి మామూలుగా చిన్న చిన్న గుళ్ళల్లో అనుకోండి మామూలుగా పోసేస్తారు, అలా కాకుండా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఉంటుంది కాబట్టి అక్కడ రుద్రాభిషేకం చేయించుకోవడం, ప్రతిరోజు సంధ్యా సమయంలో శివాలయ దర్శనం చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.